ప్రజలతో మమేకమవుతూ సుపరిపాలనకు తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి. పెనగలూరు మండలం ఓబిలి పంచాయతీ కొత్త సింగమనమాల మరియు సింగారెడ్డిపల్లి పంచాయతీ కంబాలకుంట గ్రామంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా డోర్ టు డోర్ కార్యక్రమం రైల్వే కోడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడింది. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి ముక్క రూపానందరెడ్డి మాట్లాడుతూ సుపరిపాలనకు పునాదులు వేయాలంటే ప్రతి గృహాన్ని సందర్శించి వారి అవసరాలను గుర్తించవలసిన అవసరం ఉంది. అభివృద్ధి అనేది ఒక క్షణంలో అందరం కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధి కనబరిస్తే సుపరిపాలన సాధ్యమవుతుందని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, బూత్ కమిటీ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఇంటింటికి వెళ్లి సమాచారం స్వీకరణలో చురుగ్గా పాల్గొన్నారు. ప్రజల నుంచి మంచి స్పందన రావటం ఈ కార్యక్రమాన్ని మరింత ఉత్సాహంగా కొనసాగించేలా చేసింది.